హాయ్ అండి నమస్తే శ్రోతలందరికీ కథల తోటకు స్వాగతం సుస్వాగతం ఏమండీ రాత్రి మామయ్య గారు ఫోన్ చేశారు మీరెప్పుడొస్తారని మీరేమో నా సెల్ నెంబర్ ఇచ్చారు వాళ్ళు నాకే చేస్తున్నారు మీ నెంబర్ ఇవ్వచ్చు కదా హాల్లో కూర్చొని పేపర్ చదువుతున్న మాధవ దగ్గరకు కాఫీ తీసుకుని వస్తూ అంది రజని ఆమె దగ్గర నుండి కప్పు అందుకొని మళ్ళీ పేపర్లో తలదూర్చిన భర్తతో ఏంటండి ఏం మాట్లాడరు ఏం ఆలోచించారు వాళ్ళ విషయం గురించి ఇలా మీరేమీ మాట్లాడకుండా ఉంటే వాళ్ళు రోజు ఫోన్ చేస్తూనే ఉంటారు ఊరికే నాంచక ఏదో ఒకటి తేల్చండి అంది ఇవాళ ఆదివారం ఈ విషయం గురించి ఏదో ఒకటి తేల్చేయాలని బాగా ప్రిపేర్ అయి ఉంది తను పేపర్లో నుంచి తల పైకెత్తి ఇందులో తేల్చేదే ముందోయ్ అమ్మా నాన్న ఇక ఆ పల్లెటూళ్ళలో ఒంటరిగా ఉండలేం ఇక్కడకు వచ్చేస్తామంటున్నారు అంతే కదా పెద్ద వయసు కొడుకు దగ్గరే కదా ఉండాలి వాళ్ళేదో అడగకూడని విషయమేదో అడిగినట్లు మాట్లాడతావేంటి అన్నాడు అతని మాటలు విని అక్కడే సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్న పిల్లలు ఏంటి తాతయ్య నానమ్మ ఇక్కడికే వచ్చేస్తున్నారా భలే భలే తాతయ్య కథలు చాలా బాగా చెబుతాడు నానమ్మ అయితే మాకు స్నానం చేయిస్తుంది అన్నం తినిపిస్తుంది ఇక రోజు మేము తాతయ్య నానమ్మ దగ్గరే పడుకుంటాం తొందరగా రమ్మనండి డాడీ అంటూ వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేశారు పిల్లలు కూడా అలా అనడంతో కోపం వచ్చింది రజనీకి చాలే నోరు ముయ్యండి వాళ్ళు దగ్గర అయితే మీ వేషాలు తాగుతాయని మీ సంతోషం అని భర్త వైపు తిరిగి ఏంటండి రానిచ్చేది ఇక్కడ మనమెలా ఉంటున్నాం మీ అమ్మ నాన్న ఎలా ఉంటారు ఆ పల్లెటూరి మాటలు చేతలు ఎలా ఉంటాయో మీకు తెలుసుగా మన ఇంటికి పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తారు వాళ్ళు వీళ్ళను చూస్తే ఏమనుకుంటారు పోయినసారి మన ఇంట్లో ఫంక్షన్కి వచ్చినప్పుడు మీ అమ్మని చూసి మీ మేనేజర్ గారి భార్య ఏమందో తెలుసా ఈవిడ మీ అత్తగారా నేను మీ వంట మనిషి అనుకున్నాను అంది నాకు తల కొట్టేసినట్లయింది కావాలంటే ఆ పల్లెటూరులోనే ఉండవనండి కావలసినంతమంది వాళ్ళని పెడదాం లేదు ఇక్కడికే వచ్చేస్తామంటారా ఏ ఓల్డేజ్ హోమ్ లోనైనా చేర్పించండి డబ్బెంతైనా కట్టగల స్తోమత మనకుందిగా అంతేగాని ఇక్కడికి మాత్రం తీసుకొస్తానని అనకండి అంది ఆమె మాటలు పూర్తి అయ్యి కాకముందే ఇక ఆపుతావా నీ గోలా ఏంటి మాట్లాడితే మా అమ్మ నాన్నలను పల్లెటూరి వాళ్ళు అంటావు అలాగైతే నేను పల్లెటూరి వాడినేగా నువ్వు మాత్రం పల్లెటూరి దానివి కాదా కాకపోతే సిటీలో మీ బాబాయి ఉండడంతో నువ్వు మీ అన్న అక్కడే చదువు వెలగబెట్టారు మీ అమ్మ నాన్న పల్లెటూరి వాళ్ళు కాదా మన పెళ్ళప్పుడు వాళ్ళు మాత్రం ఎలా ఉన్నారు మీ అన్నయ్యకు ఉద్యోగం వచ్చి పెళ్ళయ్యాక వాళ్ళని తనతో తీసుకెళ్లడంతో కొంచెం సిటీ లైఫ్ పళ్ళక అలవాటయింది నేనే ఇన్ని రోజులు అశ్రద్ధ చేశాను మా వాళ్ళను కూడా అప్పుడే తెచ్చుంటే బానే ఉండేది మా అమ్మేదో మొహమాటానికి ఇప్పుడే మీ దగ్గర ఎందుకు లేరా రేపు చేసుకోగలిగే ఓపిక లేని రోజున ఎలాగూ మీ దగ్గరికి రావాలిగా అన్నదని అవును అత్తయ్య గారు మీరెప్పుడు రావాలనుకుంటే అప్పుడు రావచ్చు తొందర ఏముంది పైగా ఇక్కడ ఇంత మంచి వాతావరణంలో ఉండే మీరు ఆ సిటీలో ఇరుకు అద్దె ఇళ్లల్లో ఉండలేరు మీ అబ్బాయి ఇల్లు కట్టాలనే ఆలోచనలో ఉన్నారు కూడా మన సొంతిల్లైతే ఏ సమస్య ఉండదు అంటూ వాళ్ళని రానియకుండా అడ్డుపుల్ల వేశావు ఇప్పుడు వాళ్ళు చేసుకోలేని పరిస్థితిలో ఉండి వస్తామంటుంటే ఇప్పుడు కూడా వద్దంటున్నావు ఇంత పెద్ద ఇంట్లో వాళ్ళు ఒక గదిలో ఉంటే నీకేమైనా అడ్డమా అన్నిటికీ వాళ్ళు ఉన్నారు నువ్వేదో వాళ్ళకి బండచాకిరి చేయాలన్నట్లు మాట్లాడుతున్నావు పైగా ఓల్డేజ్ హోమ్ లో చేర్చమని ఉచిత సలహాలు ఇస్తున్నావా నేను వాళ్ల కన్న కొడుకును నీకిష్టమున్నా లేకపోయినా నా తల్లిదండ్రులు నా దగ్గరే ఉండాలి ఉంటారు కూడా రేపు ముసలిదానివయ్యాక నువ్వు ఉందూ ఓల్డేజ్ హోమ్ లో అంటూ లేచి వెళ్లి షర్టు వేసుకొని బయటికెళ్ళిపోయాడు కోపంగా భర్త తన మాట కాదనడంతో ఏం చేయాలో అర్థం కాలేదానికి ఇది ఏ విధంగా చెప్పినా అతన్ని మార్చటం కుదరదని తేలిపోయింది పైగా పిల్లలు కూడా తండ్రినే సపోర్ట్ చేయటంతో తన మాటనెలా నెగ్గించుకోవాలో తోచలేదు అత్తగారు మామగారు మంచివాళ్లే కానీ కలిసింటే తప్పక తేడాలు వస్తాయని తగవులవుతాయని భయం తన క్లోజ్ ఫ్రెండ్ సుభద్ర అలా జరిగే గొడవలు తీవ్రమై ఆత్మహత్య చేసుకుంది దాంతో ఆ భయం ఇంకా బలపడింది చివరికి పల్లెటూరు వాళ్లని ఏదో వంక చెప్పి వాళ్లను రాకుండా చేద్దామన్నా కుదరలేదు పైగా భర్తకి కూడా అమ్మా నాన్నలంటే ఇంత ప్రేమ ఎక్కువే కొడుకు ఇల్లు కట్టేటప్పుడు ఇతరత్ర అవసరాలప్పుడు అతను అడగకుండానే డబ్బులు బంగారం అంతా ఇచ్చేశారు అప్పుడప్పుడు వచ్చి నాలుగు రోజులుండి వెళ్లే ఇక ఇప్పుడు పూర్తిగా వచ్చేయాలని నిర్ణయించుకున్నారు ఆలోచించుకుంటూనే వంట ప్రయత్నంలో పడింది మధ్యాహ్నం భోజనాల దగ్గర కానీ రాత్రికి కానీ ఇద్దరూ ఏం మాట్లాడుకోలేదు తెల్లారి పొద్దున లేచి తయారవుతున్న భర్తను ఎక్కడికి అని అడుగుదామనిపించి కూడా అహమ్మడ్డొచ్చి ఆయనే చెబుతారులే అనుకుని కిచెన్ లోకి వెళ్లి కాఫీ కలిపి తెచ్చి ఇచ్చింది కాఫీ అందుకొని రజని నేను విరాపురం వెళ్తున్నాను పొలం కౌలు ఇంటి గురించి మాట్లాడి అన్ని సర్దుకుని అమ్మా నాన్నలను తీసుకొని సాయంత్రానికల్లా వస్తాను అంటూ ఆమె సమాధానం చెప్పేలోపునే కారు దగ్గరికి వెళ్ళిపోయాడు ఆమెకు అతన్ని ఆపలేకపోయాననే ఉక్రోషం ఎక్కువై దుఃఖంగా మారింది కాసేపటికి తన బాధనెవరితోనైనా పంచుకోవాలనిపించింది వెంటనే సెల్ తీసుకొని అన్నకు ఫోన్ చేసింది ఆమె అన్న వినోద్ నాలుగైదు సిటీలలో జాబ్ చేసి చివరికి ఢిల్లీలో స్థిరపడ్డాడు వెళ్లి సంవత్సరమైంది పెద్ద ఇంజనీర్గా బాగా సంపాదిస్తున్నాడు తమని రమ్మని చాలాసార్లు ఫోన్ చేశాడు కానీ వెళ్ళడానికి కుదరలేదు అమ్మా నాన్నలను చూడడానికైనా ఈ సమ్మర్లో వెళ్ళాలని వెళ్లాలని అనుకుంటోంది ఫోన్ రింగ్ మొత్తం అయిపోయింది వినోద్ ఫోన్ తీయలేదు అమ్మ వాళ్ళకి ఫోన్ చేద్దామంటే వాళ్ళకి ఫోన్ లేదు అన్నయ్య ఫోన్లో నుండే మాట్లాడతారు ఒక ఫోన్ తీసుకోవచ్చు కదమ్మా అంటే అదంతా మాకు తెలియదమ్మా ఇక్కడ అంతా హిందీ కదా అన్నయ్య ఉన్నాడుగా అంటుంది ఇంతలో ఫోన్ మోగింది చూస్తే అన్నయ్యే ఫోన్ ఎత్తగానే రజనీ నేను వేరే చోట మీటింగ్ లో ఉన్నానరా సాయంత్రం నేనే ఫోన్ చేస్తాను ఉంటాను అంటూ హడావిడిగా పెట్టేశాడు అయ్యో అన్నయ్యతో మాట్లాడటానికి కూడా కుదరలేదే అని నిట్టూరుస్తూ పిల్లల్ని స్కూల్కి తయారు చేయడానికి లేచింది సాయంత్రం అయింది పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళకి స్నాక్స్ పెట్టి పాలు ఇచ్చి టీవీ దగ్గర కూర్చుంది రాత్రి ఎనిమిది గంటలయింది మాధవ వాళ్ళు వచ్చేసరికి ఎదురెళ్ళి అత్తగారి చేతిలోని బ్యాగ్ తీసుకొని బాగున్నారా అత్తయ్య గారు ఆరోగ్యం బాగుందా మామయ్య గారు అంది రజని తన మనసులోని భావం ముఖంలో కనపడనీయకుండా పిల్లలు సంతోషంగా పరిగెత్తుకుంటూ వచ్చి తాతయ్య నానమ్మ అంటూ వాళ్ళని వాటేసుకున్నారు అమ్మా నాన్న వచ్చినప్పుడు భార్య ఏ మూడ్లో ఎలా ఉంటుందో అని భయపడుతున్న మాధవ తేలికగా ఊపిరి వీల్చుకున్నాడు స్నానం చేసి వస్తానని లోకి వెళ్ళాడు అత్తమామలకు వాళ్ళ రూమ్ చూపించి బాత్రూంలో గీజర్ ఆన్ చేసింది అత్తయ్య గారు మీరు మామయ్య గారు స్నానం చేసి రండి ఈలోపు నేను భోజనాలు రెడీ చేస్తాను అంది అలాగేనమ్మా మేము వస్తాంలే పని చూసుకో అంది మాధవ తల్లి సీతమ్మ అందరూ మాట్లాడుకుంటూ భోంచేసి పడుకునేసరికి పదకొండయింది తెల్లవారుజామున ఐదున్నర గంటల సమయంలో అందరూ మంచి నిద్రలో ఉన్నారు కాలిందెల అదే పనిగా మోగుతోంది ఈ టైంలో ఎవరై ఉంటారబ్బా అనుకుంటూ నిద్ర కళ్ళతో వచ్చి తలుపు తీసింది ఎదురుగా ఉన్న తల్లిదండ్రులను చూడగానే ఆమె నిద్రమత్తంతా ఎగిరిపోయింది ఆమె వెనకే వచ్చిన మాధవ ఆశ్చర్యపోయినా బాగున్నారా మామయ్య గారు అత్తయ్య గారు అంటూ వారిని పలకరించి ముందు లోపలికి రండి చలిగా ఉంది అని ఏంటలా నిలబడిపోయావు రజని ముందు త్వరగా వెళ్లి మీ అమ్మకి నాన్నగారికి కాఫీ కలిపి తీసుకురా త్వరగా అన్నాడు రామ్మ రండి నాన్న అంటూ వాళ్ల దగ్గర బ్యాగులు తీసుకుని పక్కన పెట్టి తలుపులు మూసి కిచెన్ లోకి వెళ్ళింది పెందలాడే అలవాటున్న మాధవ తల్లిదండ్రులు కూడా కాలింగ్ బెల్ మూతకి లేచి హాల్లోకి వచ్చారు అందరి అయ్యేసరికి రజనీ అందరికీ కాపీ తెచ్చి ఇచ్చింది వీళ్ళేంటి ఇంత సడన్ గా వచ్చారు మా అమ్మా నాన్న విషయం గురించి ఏమైనా మాట్లాడటానికి రజనీనే ఫోన్ చేసి పిలిపించి ఉంటుందా అని ఒక నిమిషం సందేహపడ్డాడు మాధవ కాని ఆమె ముఖం చూస్తే ఆమెకు కూడా వాళ్ల రాక గురించి తెలియదనే అర్థమైంది మౌనంగా కాఫీ తాగుతున్న అత్తమామలను గమనించాడు కొంచెం తేడాగా కనిపించారు అతనికి ఇది వరకున్న సంతోషం కళ కాంతి వాళ్ల ముఖాల్లో కనిపించడం లేదు అంతకన్నా ముందుగానే తల్లిదండ్రులను చూసిన మరు నిమిషంలోనే వాళ్ల ముఖాల్లోని తేడాను గమనించేసింది రజని ఎంతైనా కూతురు కదా వదిన గారు అంత దూరం నుండి మీ ఇద్దరే వచ్చారా అని ఆశ్చర్యంగా అడిగింది సీతమ్మ లేదని గారు మాతో వినోద్ వచ్చాడు వాడికి బెంగుళూరులో ఏవో మీటింగులు ఉన్నాయట వెళ్తున్నానన్నాడు మేము వస్తా అంటే అమ్మాయి దగ్గరికి అంటే తీసుకొచ్చాడు మమ్మల్ని ఆటో ఎక్కించి వాడు ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు అంది అన్నయ్య వచ్చాడా అయితే ఇక్కడికి రాడటనా కోపంగా అంది రజని లేదమ్మా ఎల్లుండి వస్తాడు ఆ రోజు రాత్రికి మళ్ళీ వెళ్ళిపోతా ముగ్గురము అంది రజని తల్లి సావిత్రమ్మ అదేంటమ్మా అంత దూరం నుండి వచ్చి ఒక్క పది రోజులైనా ఉండకుండా ఎలా వెళ్తారు మళ్ళీ మీరెప్పుడో వస్తారు అదేం కుదరదు అన్నయ్యని రాని నేను అడుగుతాను అంది వద్దమ్మా అడగొద్దు అన్నయ్య తోడు లేకుండా మేం ఒక్కళ్ళము మళ్ళీ అంత దూరం వెళ్ళలేంగా అందుకని వెడతాంలే అంటూ కళ్ళు దుడుచుకుంటున్న తల్లిని చూసి ఏదో జరిగిందని అర్థమైంది రజనీకి మాధవ పిల్లలు వెళ్ళిపోయాక తల్లితో మాట్లాడి ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంది అందరూ వెళ్ళిపోయాక తల్లి గదిలోకి వెళ్ళింది అక్కడే అత్తమామలు ఉండేసరికి కాసేపు మాట్లాడి వచ్చేసింది ఇక మధ్యాహ్నం భోజనాలప్పుడు తర్వాత కూడా వాళ్ళ నలుగురు మాట్లాడుకుంటూనే ఉన్నారు ఇలా రాత్రి వరకు కుదరలేదు రాత్రి భోజనాలైన తరువాత మాధవ పిల్లలు అత్తమామల గదిలోకి వెళ్లారు అప్పుడు తల్లిదండ్రుల గదిలోకి వెళ్ళింది రజని తల్లి ఒక్కతే ఉంది నాన్నయ్యరమ్మా అంది మీ అత్తయ్య గారి గదిలోకి వెళ్ళారమ్మా అబ్బాయి పిల్లలు కూడా అక్కడే ఉన్నారుగా మాట్లాడుతున్నారు సరే నాన్న లేకపోయినా పర్వాలేదులే అనుకుని అమ్మా నువ్వు నాన్న అలా ఉన్నారేంటి ఉదయం నుండి ఈ విషయం అడగాలని ఎంతో తపనపడ్డా మాట్లాడటానికి కుదరలేదు ఏం జరిగిందమ్మా చెప్పవా అంది అలా అడిగేసరికి ఆ తల్లికి దుఃఖం ఆగలేదు గుండె నవిసేలా రోధిస్తున్న తల్లిని ఎలా ఓదార్చాలో తెలియలేదు రజనీకి తన కళ్ళ వెంట వచ్చేసాయి కొంతసేపటికి ఏం చెప్పను తల్లి మీ వదిన చాలా మారిపోయింది ఢిల్లీ వెళ్ళాక ఇప్పుడు ఇన్నాళ్ళకి మీ వదినకి మేము మా మాటలు చేతలు నచ్చడం లేదు ఇంటికి పెద్ద పెద్ద ఆఫీసర్లు కలెక్టర్లు వస్తారట పార్టీలు అవి జరుగుతాయట మేము మేముంటే బాగోదట ఏం చెప్పిందో ఏం చేసిందో వాడిని కూడా మార్చేసింది ఆరు నెలల క్రితం మమ్మల్ని ఓల్డేజ్ హోమ్లో చేర్పించారు అప్పటి నుండి అక్కడే ఉంటున్నాం నిన్ను చూడాలని ఉందని ఎప్పటి నుంచో అడుగుతుంటే ఇప్పుడు వాడు పని మీద ఇటు వస్తూ మమ్మల్ని తీసుకొచ్చాడు రేపు వెళ్ళేటప్పుడు ఢిల్లీలో దిగగానే మమ్మల్ని హోమ్ లో వదిలేసి వాడు ఇంటికి వెళ్ళిపోతాడు ఏ జన్మలో ఏ పాపం చేశానో దేవుడు మా నుదుటని ఇలా రాశాడు చూడమ్మా రజని ఎంతో ఆశతో బిడ్డల్ని కని మరెంతో ప్రేమతో వాళ్ళని పెంచి పెద్ద చేసి చదివించి వాళ్ళు మంచి స్థితిలో ఉంటే చూసి ఆనందిస్తారు పెళ్లి చేసి వాళ్ళ పిల్లా పాపలతో ఆడుకుంటూ కొడుకు దగ్గరే కన్ను మూయాలని కోరుకుంటారు ఏ తల్లిదండ్రులైనా కానీ కొడుక్కి పెళ్లి చేసి కొడుకుని కోడలి చేతికి అప్పగిస్తే వాడు భార్య చేతిలో కీలుబొమ్మగా మారి తమను నిరాదరిస్తే ఆ తల్లిదండ్రులు పడే బాధ వేదన ఎలా ఉంటుందో అనుభవించే వారికే తెలుస్తుంది వాళ్ల దుఃఖాన్ని ఎవ్వరూ తీర్చలేరు మీరు మాకు వద్దు మా దగ్గర ఉండొద్దు మా ఇంటికి రావద్దు అంటే మేమే కాదు ఈ వయసులో ఉన్న ఏ తల్లిదండ్రులైనా ఎలా కట్టుకోగలరు అంటుంటే దుఃఖంతో ఆమె గొంతు పూడుకుపోయింది మీ అన్నలాగా డబ్బున్న వాళ్ళు వృద్ధాశ్రమాలలో పడేసిపోతున్నారు లేని వాళ్ళు ముసలి వాళ్ళని వాళ్ళ కర్మానికి రోడ్ల మీద వదిలేసిపోతున్నారు పని చేసుకోగలిగే శక్తి ఉన్నవాళ్ళు ఎలాగోలా పని చేసుకుని బతికిడుస్తున్నారు పని చేయగలిగే శక్తి లేని వాళ్ళు పని చేయలేక తిండి లేక అడుక్కోవడానికి ముఖం చెల్లక బలవంతంగా ప్రాణాలు తీసుకుంటున్నారు ఇలా జరగటానికి కారణమేంటో తెలుసా తల్లి కొంతమంది కొంతమంది ఏంటి చాలా మంది కోడళ్ళు అత్తమామలు కూడా తమ తల్లిదండ్రుల లాంటి వారే అని అనుకోకపోవడమే అందుకే ఇప్పుడు వృద్ధాశ్రమాలకి ఆదరణ ఎక్కువైంది అక్కడ మేం బతుకున్నామంటే ఉన్నాం అంతే మా మనసులు ఎంత కుమిలిపోతున్నాయో మీ అన్నా వదినలకు అక్కర్లేదు మాకు ఈ శిక్ష ఎందుకు పడిందో తెలియదు కానీ మేము అనుభవిస్తున్న ఈ వ్యధ ఇంకెవరికీ రాకూడదమ్మా అంటూ మళ్లీ దుఃఖం ఉప్పెనలా ముంచుకురాగా కూతుర్ని కౌగిలించుకుని భోరుమంది ఆ తల్లి తల్లి మాటలకు రజనీకి చెంప మీద చెల్లున చరిచినట్లనిపించింది అంత బాధలోను ఊరుకోమ్మా ఊరుకో అన్న ఇలా చేయడం ఏమిటి వాడు వచ్చాక నేను మాట్లాడుతాను అంది ఏడుస్తూ తల్లి బాధతో కొంత హృదయం కోతకు గురైంది దుఃఖం నుండి తేరుకున్న సావిత్రమ్మ మీ అత్తయ్య గారు వాళ్ళు రాత్రేనటగా వచ్చింది వాడి పెంపకం విషయంలో మేము ఏదైనా పొరపాటు చేశామేమో గానీ మీ విషయంలో మాకు చాలా తృప్తిగా ఉంది మీలాంటి మంచి కోడలు దొరికిందని వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు మీరైనా ఆనందంగా ఉండండి అది చాలు అంది తల్లి మాటలకు గిల్టీగా ఫీల్ రజని ఇంకా నయ్యం తను అన్నతో గాని తల్లితో గాని మాట్లాడకపోవడమే మంచిదైందనుకుంది అంతలో మాధవ పిలవడంతో సరే పడుకోండమ్మా పొద్దుపోయింది అంటూ వెళ్లిపోయింది మూడో రోజు ఉదయం వినోదొచ్చాడు అతను రాగానే తల్లిదండ్రుల ముఖంలో కాంతి తగ్గడం గమనించింది అన్నతో మాట్లాడాలన్నా అందరూ అతని చుట్టూ ఉన్నారు సాయంత్రం వరకు అలాగే జరిగిపోయింది సాయంత్రం అందరూ టీ తాగడం అయ్యాక వినోద్ తల్లితో అమ్మా ఇంకా బయలుదేరుదాం ఎనిమిది గంటలకు ట్రైన్ ఉంది అన్నాడు అందరూ ఉన్నా అక్కడ ఒక్క క్షణం నిశ్శబ్దం ఆవరించింది అంతలో మాధవ గొంతు సవరించుకొని చూడు వినోద్ ఇక నుండి అత్తయ్య గారు మామయ్య గారు మా ఇంట్లో మా దగ్గరే ఉంటారు అన్నాడు అతని మాటలకు వినోద్ రజని అత్తమామలు విస్తుపోయి చూశారు అది వాళ్లకు ఊహించని పరిణామం అది కాదు బావా అంటూ ఏదో చెప్పబోయాడు వినోద్ ఇంకేం చెప్పకు నీవు అక్కడకు తీసుకువెళ్ళినా హోమ్ లోనే కదా వాళ్ళు ఉండేది ఇక్కడుంటే కూతురి ఉన్నామన్న సంతోషమైనా ఉంటుంది వాళ్ళకి ఇంటికి పెద్ద దిక్కు ఎంత అవసరమో నీకు తెలియదు వినోద్ అమ్మా నాన్నలంటే మనం ఎప్పటికీ తీర్చుకోలేని తీరని రుణం పెద్దవారితో కలిసి ఉండాలి వాళ్ళకి సంతోషాన్ని కలిగించాలి అలా ఉంటేనే ఆ ఇంట్లో శాంతి సుఖం సంతోషం ఉంటాయి ఇలాంటి అభిప్రాయం మనమే మన పిల్లలకి కలిగించాలి ఇప్పుడు నువ్వు మీ అమ్మా నాన్నలకు చేసినట్లే రేపు నీ కొడుకులు నిన్ను చేయరా దూరంగా ఉంచితే పెద్దవాళ్ళు పడే బాధ నీకప్పుడే అర్థం కాదులే నేనేమీ కోపంగా చెప్పడం లేదు వినోద్ వాళ్ళిక్కడుంటే వాళ్ళకి మనశ్శాంతిగా ఉంటుంది మాకు ఇంకో అమ్మా నాన్నలకి సేవ చేసుకునే భాగ్యం కలుగుతుంది మనస్ఫూర్తిగా చెప్తున్నా ఇక నువ్వేం ఆలోచించక బయలుదేరు అన్నాడు వినోద్ తలదించుకొని వెళ్ళిపోయాడు మాధవ వైపు చూడటానికి ముఖం చెల్లలేదు రజనీకి అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు గదిలోకి వెళ్లడంతోనే మాధవ పాదాల మీద వాలిపోయింది రజని ఏయ్ ఏంటిది లేలే అంటున్న అతనితో ఇన్నాళ్ళు మీతో కాపురం చేసి కూడా మీ మనసు అర్థం చేసుకోలేకపోయానండి అత్తయ్య వాళ్ల విషయంలో ఎంతో కఠినంగా మాట్లాడాను నన్ను క్షమించండి మీరెంతో పెద్ద మనసుతో మా అమ్మా నాన్నలకు కూడా ఆశ్రయం ఇచ్చారు మీరున ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేను అంది ఏడుస్తూ పిచ్చి రజనీ నాకు మా అమ్మ నాన్న మీ అమ్మ నాన్న వేరు కాదు ఆ రోజు మీ అమ్మ నీతో చెప్పినప్పుడే మీ నాన్నగారు మాకు చెప్పారు అప్పుడే అమ్మా నాన్న నేను ఇలా నిర్ణయించుకున్నాం నిన్ను సర్ప్రైజ్ చేద్దామని నీకు చెప్పలేదు ఏదో చిరాకులో మాట్లాడతావు గాని నీ ఎలాంటిదో నాకు తెలియదా అన్నాడు అతనికి తనపై గల నమ్మకానికి మరోసారి గిల్టీగా ఫీల్ అయ్యింది హాల్లోకి వచ్చిన రజనీకి అత్తమామలు దేవతల్లాగా కనిపించారు వెళ్ళి వాళ్ళ పాదాలకి దండం పెట్టుకుంది తరువాత తల్లికి తండ్రికి కూడా ఇదేంటమ్మా ఎప్పుడెందుకు అని అడిగిన వాళ్లకు ఇవాళ పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలని ఈటీవీ శుభమస్తులో చెప్పారండి అంది మా కోడదెంత బంగారం అని అత్తమామలు కూతురు ఎంత పద్ధతి కలదో అని తల్లిదండ్రులు మురిసిపోతుంటే గదిలో నుండి అది చూసిన మాధవ రజని తెలివికి నవ్వుకున్నాడు